కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం చినశంకర్లపూడిలో వంగవీటి మోహన రంగ డెబ్బై ఏడో జయంతి సందర్భంగా రంగ విగ్రహాన్ని పూలమాలలతో ఘనంగా ఆవిష్కరించారు ఈ సందర్భంగా మిరియాల శ్రీను మాట్లాడుతూ రంగాపేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేశారని కుల మత రాజకీయాలకు అతీతమైన నాయకుడు రంగా అని కొనియాడారు చినశంకర్లపూడి రంగయూత్ వినయన్కో ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమము నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఏనుగు సత్యబాబు రామిశెట్టి పద్మనాభం గంగా శేషగిరిరావు ముత్యాల వినయ్ గంధం బాలాజీ శ్రీహరి దుర్గా కళ్యాణ్ రాజా రంగా అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఏడవ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కోరున కోరుస్తాం ప్రతి ఒక్కరు आज बन ना आइए बारी बारी तुम्हारा जो మన రంగగారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న పిల్లలు అసలు యూత్ అందరం కలిపి ఇవాళ ఈ గ్రామంలో అన్న సందర్భం జరగ జరుపుకోవడం జరుగుతుంది ఈ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈ రోజు చిన్న శంకరపూడి యావన మందికి ప్రజలకి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ రోజు అందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ రంగ ఆత్మ శాంతి కలగాలని అలాగే ఈ రంగా వల్ల మన జాతికి నా మన మన జాతికి మంచి పేరు గుర్తింపు తెచ్చింది వ్యక్తి మన రంగా గారు ఆయన దాని దృష్టిలో పెట్టుకునే ఈ అన్నదాన కార్యక్రమం మా పిల్లలందరూ యూత్ చేయడం జరుగుతుంది అందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటారని కోరుకుంటున్నాను ఈ రోజున చిన్న గ్రామంలో బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఎస్ ఎస్టి బిసి ఆరాధ్య దేవ అయినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి జయంతిని పురస్కరించుకుని గ్రామంలో వంగవీటి రంగ యూత్ ఆధ్వర్యంలో ఈ రోజున అన్నదాన కార్యక్రమం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జోహార్ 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 రంగా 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 Please do like, share, subscribe.